అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, మళ్ళీ AP cabinet meeting, ఈసారి తీసుకుబోయే ముఖ్య నిర్ణయాలు ఇవే అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాల దిశగా కసరత్తు చేస్తోంది. ఫిబ్రవరి 6న ఏపీ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ భేటీలో ఎన్నికల హామీలతో పాటుగా పాలనాపరంగా కొత్త నిర్ణయాలకు ఆమోదముద్ర వేయనున్నారు. అందులో భాగంగా ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలపైన చర్చ చేసి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కేంద్రం 8వ పీఆర్సీ కమిషన్పై నిర్ణయం తీసుకోవటంతో ఏపీ ప్రభుత్వం పైన ఒత్తిడి పెరుగుతోంది. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటుగా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలపైన చర్చించనున్నారు. ఏపీ కేబినెట్ భేటీలో ఏపీ మంత్రివర్గ సమావేశానికి ముహూర్తం అయితే ఖరారైంది. ఫిబ్రవరి 6న సచివాలయంలో జరిగే భేటీలో పలు కీలక అంశాలు ప్రస్తావనకు రానున్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటుగా ఏపీలో పెట్టుబడులపైన జరిగిన చర్చల గురించి వివరించే అవకాశం ఉంది. అదేవిధంగా పారిశ్రామిక ప్రోత్సాహకాలు, అమరావతి నిర్మాణం, పోలవరం డయాఫ్రేమ్ వాల్ నిర్మాణం పైన చర్చించనున్నారు. ఫిబ్రవరి 1న కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్ పైన చర్చించి రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుందుకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నిర్వహణ పైన నిర్ణయం తీసుకుంటుంది. ఉద్యోగులకు డిఏ. ఇక ఏపీలో వాట్సాప్ ద్వారా ప్రభుత్వ సేవలను ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేలా ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. ఈ అంశం పైన చర్చించి కేబినెట్ ఆమోదం ముద్ర వేయనుంది. అయితే ఈసారి సమావేశంలో ఉద్యోగుల అంశాలపైన కేబినెట్ ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది. ఉద్యోగులకు దాదాపు 26,000 కోట్ల మేర వివిధ చెల్లింపులు బకాయి ఉన్నాయి. అందులో కొంతమేర చెల్లించేందుకు ప్రభుత్వం తాజా నిర్ణయం తీసుకుంది. పెండింగ్ డిఏల పైన ఈ సమావేశంలో చర్చించడంతో పాటు ఒక విడత చెల్లింపుకు ఆమోదించే అవకాశం ఉందని తెలుస్తోంది. అదేవిధంగా పీఆర్సీ గురించి కూడా అయితే అన్నదాతలకు సుఖీభవ నిధులు, అదేవిధంగా కూటమి అధికారంలోకి వస్తే రైతు భరోసా నిధులు 20,000కు పెంచుతామని ఇచ్చిన హామీ అమలు ముహూర్తం ఖరారు చేయనున్నారు. తాజాగా ఈ పథకం కింద ఎంతమంది రైతులకు నిధులు జమ చేయాల్సి ఉంటుందనే లెక్కలు కాగా కేంద్రం పీఎం కిసాన్ సమ్మాన్తో కలిపి ఈ పథకం నిధులు జమ చేయాలని భావిస్తుంది. వచ్చే నెలలో అమలు చేసేందుకు సన్నాహాలు అయితే ప్రారంభించింది. ఖాతాలో నిధులు జమ. తాము అధికారంలోకి వస్తే ప్రతి రైతుకు ఏటా 20,000 చొప్పున ఆర్థిక సాయం చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. గతంలో రైతు భరోసా పేరుతో వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన ఈ పథకానికి అన్నదాత సుఖీభవగా పేరు మార్చారు. ఫిబ్రవరిలోని రైతుల ఖాతాలో నిధులు జమ చేసేలా ముహూర్తం ఫిక్స్ చేస్తోంది. అమ్మఒడి వచ్చే ఆర్థిక సంవత్సరంలో చేయనున్నారు. దీంతో ఈ కేబినెట్ భేటీతో తీసుకునే నిర్ణయాలపైన ఆసక్తి అయితే నెలకొంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి thanks for watching. Please like, share.